స్పీడ్గా ఎలక పిల్ల లాంటి ఒక బండి అది, దాంట్లో మీరిద్దరు మీతో అదేదో బండి డ్రైవ్ చేశారు.
అది ఒక అభిమాని తను అది తయారు చేశారు ఆ బండిని, ఎలక్ట్రికల్ని.
ఎలక పిల్లలాంటి బండి.
అది ఎలక పిల్లలా ఉంది, మీరేమో
దాన్ని పాపం మాతో ఓపెన్ చేయించాడు.
ఎలక పిల్ల మీద ఏనుగు పిల్లలు ఎక్కినట్లు ఉన్నాయి.
అన్నా అదొక బ్యాటరీ బైక్, ఇది యాడ్ ఇవ్వండి అని అన్నాడు. ఒక మాట చెప్పండి అన్న, నేను తయారు చేసుకున్నాను, 5 బళ్ళు ఉన్నాయి, ఎక్కువైతే ఆర్డర్ అయితే పెడతాను అన్నాడు. ఓకే ఇద్దామనేసి నేను యాడ్ చేస్తూ తిరిగి ఎక్కమన్నాను. ఒక రౌండ్ కొట్టాను.
ఓకే,
నేను అప్పటికి చెక్కాను, ఆ బండి సైజ్ ఏంటి, నా సైజ్ ఏంటి, నేను ఎక్కనండి అని చెప్పా.
కరెక్ట్ కరెక్ట్, ఓపెన్ గా ఓపెన్ మాట.
ఓపెన్ గా చెప్పా, ఆ
చెప్పాను.
కరెక్ట్,
బండి సైజుకి నా సైజ్ కరెక్ట్ కాదు అని.
అయినా వెళ్ళాల్సిందే, ఇలా ఇద్దరు వెళ్ళొచ్చు అని చూపించాలి కదా
అయినా నన్ను ఎక్కిచ్చారు ఆ రోజు.
ఓకే.
బండి మీద చూపించాం. ఓహో భయంకరంగా వెళ్ళింది ఆ బళ్ళు, ఎన్నో సేల్ అయినాయంట, సేల్ అయిందట, బాగా సేల్ అయిందట అది.
మీరు ఏమి చేసినా భయంకరంగా వెళ్తుంది. ఏంటి అసలుకి? ఓ నేను చెప్తున్నా దువ్వాడ శ్రీనివాసన, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మామూలుగా ఉండేదన్న దువ్వాడ శ్రీనివాసన్ అంటే. మీరు జంట కలిసిన తర్వాతనే ఏది చేసినా వైరల్ అన్నా.
అవును,
ఎందుకన్నా అంటే అసలు మీ వల్ల అది సాధ్యమైందా, ఆవిడ వల్ల సాధ్యమైంది అది?
లేదు, మాధురి టాలెంటెడ్ పర్సన్. ఇప్పుడు నేను చెప్పేస్తే ఇప్పుడు మాధురి ప్లేస్ లో ఇంకో విమెన్ అయితే ఈ స్థాయికి రాదు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఇంకో విమెన్ అనుకోండి, ఇంతవరకు రావటం జరగదు.